హాయ్, నమస్తే. మనం ఇప్పుడు కేరళ రాష్ట్రంలో చెంగన్నూరు రైల్వే స్టేషన్ పక్కన ఉన్నాం. ఇది కేరళ ప్రజల మనకు తెలుగు ఉగాది పండగ ఎట్లనో ఆ పండగ సంబంధించి సంబంధించి ఇలా అంట. ఇది సింబల్ ఏదో అర్థం కావటం లేదు. ఎవరైనా ఎవరినైనా అడుగుదామనుకుంటే అందరూ Malayalis. Nobody is answering in Telugu. You can see that ఇది వన్ ఆఫ్ the symbol. Kerala రాష్ట్రం చెంగన్నూరు రైల్వే స్టేషన్ పరి పక్కన ఉన్నాం. మీరు చూడొచ్చు. శబరిమల వెళ్తున్నాం. అందులో భాగంగా ఇక్కడ.